ఒక పక్క శీతాకాలం ప్రారంభమై చలి తీవ్రత పెరుగుతున్న సమయంలో బంగాళాఖాతంలో కురుస్తు ఉన్న ఆ తుఫాను ప్రభావం వల్ల రెండు Telugu రాష్ట్రాల్లో కూడా వర్షాలు జోరుగా పడుతున్నాయి. అంటే ఇప్పుడు ప్రజల్ని ఓ పక్క వర్షం, మరో పక్క చలి అతలాకుతలం చేస్తున్నాయి. ఈ సమయంలో చాలామంది దగ్గు, పడిశం, జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ఇటువంటి అస్వస్థత గురవుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. వీరితో పాటు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటున్న దీర్ఘకాలిక వ్యాధులున్నవారు, షుగరు, బీపీ, గుండె జబ్బు, గుండెకి స్టెంటులు వేయించుకున్నవారు, బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నవారు, మూత్రపిండాల వ్యాధులున్నవారు, మూత్రపిండాల మార్పిడి చికిత్సలు చేయించుకుంటున్నవారు, వివిధ జబ్బులకు దీర్ఘకాలికంగా స్టీరాయిడ్ మందులు వాడుతున్నవారు, థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయవని వల్ల థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడుతున్నవారు, స్థూలకాయము, భారీ కాయం ఉన్నవారు, వీళ్లతో పాటు దురలవాట్లు, పొగ తాగటము, మద్యపానము లాంటి దురలవాట్లు ఉన్నవారు, వీరందరికీ కూడా రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల ఈ వర్షాల వల్ల చలికాలంలో తేలికగా వాళ్ళ శరీరంలోకి వైరస్ ప్రవేశించి దగ్గు, పడిశము, ఒళ్ళు నొప్పులు, జ్వరము, ముక్కు కారటము, అలాగే గతంలో సైనస్ సమస్య ఉన్న వారికి సైనస్ బయటపడుతుంది. ఈ సైనస్ వల్ల తీవ్రమైన తలనొప్పి, అట్లాగే ఉబ్బసం, ఆస్తమా కొంతమందికి శీతాకాలంలో బయటేస్తుంది. మిగతా రోజుల్లో లేని ఉబ్బసం, ఆస్తమా ఈ రోజుల్లో బయటపడటం, పిల్లి కూత, తీవ్రమైన ఆయాసం, ఆ విధంగా ఇబ్బంది పడుతుంది. ఈ వర్షము తీవ్రంగా ఉన్న సమయంలో చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు వెళ్ళటం మంచిది కాదు.
ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతున్న సమయంలో ప్రతి ఒక్కరూ కూడా రెయిన్ కోట్ ధరించండి. తర్వాత గొడుగు, మీరు బయలుదేరే సమయానికి వర్షం ఉండకపోవచ్చు, మార్గమధ్యంలో ఉన్నప్పుడు వర్షం వస్తుంది కనుక గొడుగుని తప్పకుండా వేసుకుని వెళ్ళాలి. ఇక స్కూళ్ళ విషయంలో కొన్ని స్కూళ్లకు ప్రభుత్వాలే సెలవులు ప్రకటించారు. లేకపోయినా పిల్లలు తడిచి చాలామంది ఆటోల్లో ప్రయాణిస్తారు. ఆటోలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక్కొక్క ఆటోలో పదిహేను మంది పద్దెనిమిది మంది పిల్లల్ని కుక్కేస్తుంటారు. ఆటోలో కూర్చున్న సగం మంది పిల్లలు తడిసిపోతారు. అట్లాగే పిల్లలు వర్షం కురిస్తే వాళ్ళకి ఆనందం కలుగుతుంది. తల్లిదండ్రులకి తెలవకుండా వెళ్ళిపోయి వర్షపు దారులు ఇంటిపై నుంచి బిల్డింగ్ పై నుంచి పడుతుంటే ఆ దారుల దగ్గర కాళ్ళు పెట్టడం, చేతులు పెట్టడం, లేదా వర్షంలో తడిచి ఆటలాడుకోవటం చేస్తారు. పిల్లలు వర్షంలో తడవకుండా కాపాడవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఇక ఈ సీజన్లో వేడి నీళ్ల స్నానం మాత్రమే చెయ్యాలి. ఒకవేళ వేడి నీళ్ళు లేవు, ఓ రోజు స్నానం చేయకపోతే ఏం కాదు, చన్నీళ్ళ స్నానం మంచిది కాదు. మనం తాగే నీళ్లు కూడా గోరువెచ్చని నీళ్లు తాగటం అనేది మంచిది. అట్లాగే వేడి వేడి ఆహార పదార్థాలనే తినండి. నిలవ ఉన్న ఆహార పదార్థాలు తినటం మంచిది కాదు. అట్లాగే రాత్రి వండిన వంటకాలు మరుసటి రోజు ఉదయం తినటం కూడా అంత శ్రేయస్కరము కాదు శాస్త్రీయంగా, ఆరోగ్యపరంగా. ఈ సీజన్లో చలి కూడా తోడైంది. ఈ చలికాలంలో పొగమంచు బాగా ఎక్కువగా ఉంటుంది. పొగమంచు ఉండటం వల్ల ద్విచక్ర వాహనాలు, బైకులు, కార్లు, ట్రాక్టర్లు, లారీలు, ట్రక్కులు ఇవి డ్రైవర్లకు రోడ్డు సరిగా కనపడదు. పొగమంచు దట్టంగా ఉండటం వల్ల రోడ్డు ప్రమాదాలు అధికంగా ఉంటాయి. కనుక ఈ పొగమంచు పోయే వరకు, రోడ్డు చక్కగా కనపడే వరకు మీ ప్రయాణాలను వాయిదా వేసుకోండి. పొగమంచులో ప్రయాణం చేస్తే చాలా ప్రమాదకరం.
ఇక వాకింగ్ చేసేవాళ్ళు రోజువారీ టైం పెట్టుకుని చేస్తారు వాకింగ్. కొంతమంది చలికాలంలో మీరు చేసే వాకింగు నడక వేళలు కూడా మార్చుకోండి. కొద్దిగా ఎండొచ్చే వరకు, మంచు పోయే వరకు ఆగండి. అలాగే సాయంత్రం కూడా కొద్దిగా ఎండున్నప్పుడు మాత్రమే వాకింగు, నడక చేయండి. చలిలో మంచులో వాకింగు, నడక మంచిది కాదు. ఇక ప్రయాణం చేసేటప్పుడు చలికాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్టీసీ బస్సు, ప్రైవేటు బస్సు లేదు రైల్లో ప్రయాణించేటప్పుడు మనం కిటికీ పక్కన కూర్చుని ఆ విండోకున్న అద్దమో అది సరిగా పడకపోవటం వల్ల చలిగాలి, హోరుగాలి మన చెవిలోకి ప్రవేశించటం వల్ల చెవి లోపల ఉండే సున్నితమైన నరము దెబ్బతిని మూతి వంకర పోయే అవకాశం ఉన్నది. కనురెప్ప పైభాగం, పై రెప్ప పని చేయకుండా పోయే అవకాశం ఉన్నది. ఇటువంటి పరిస్థితిని వైద్య పరిభాషలో బెల్స్ పాల్సీ అంటారు. ఇది తాత్కాలికమే, ఒక ఆరు వారాల్లో కోలుకుంటారు. అట్లాగే బైకుల మీద నడిపే వాళ్లే కాదు, వెనక కూర్చునే వాళ్ళు కూడా స్పీడ్గా బైక్ నడుపుతున్నప్పుడు చలిగాలి చెవిలో ప్రవేశించడం ద్వారా ఈ నరము ఉబ్బి ఈ మూతి వంకరపోయే పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నదని గమనించండి. కనుక ఈ సీజన్లో ద్విచక్ర వాహనాల వారు, బయటికి వెళ్ళేవాళ్ళు మఫ్లర్లు చుట్టుకోవాలి, చెవులకు రక్షణ ఉంటుంది. అట్లాగే మంకీ మా మంకీ క్యాప్ ఉంటే మంకీ క్యాప్ వాడండి. ఫుల్ హ్యాండ్స్ షర్ట్లు ధరించండి. కాళ్ళకి సాక్స్ తప్పనిసరిగా వేసుకోండి. మీకు ఇంట్లో ఉంటే కాటన్ గ్లౌస్ కానీ లేదా ఉలెన్ గ్లౌస్ కానీ ధరించి బయటికి వెళ్ళటం మంచిది. ఈ కనీస జాగ్రత్తలు పాటించటము ద్వారా శీతాకాలంలో వచ్చే చలి నుంచి మనం రక్షణ పొందొచ్చు. గ్రామీణ వాసులు, పట్టణాల్లో మురికివాడల్లో ఉండేవారు చలిమంటలు వేసుకుంటారు. చలిమంటలు ఆరోగ్యానికి మంచిది కాదు. పైగా చలిమంటలు వేసుకోవడానికి వాడేది ఏంటి వస్తువులు? పాత టైర్లు, ప్లాస్టిక్ వస్తువులు, అవన్నీ కాల్చటము ద్వారా విషపూరితమైన వాయువులు వెలువడి ఊపిరితిత్తులు పాడైపోయే అవకాశం ఉన్నది. పైగా చలిమంట ఆ వేడికి దగ్గరగా ఉండటం వల్ల అనారోగ్యానికి దారితీస్తుంది. అందువల్ల చలిమంటలు ఆరోగ్యానికి మంచిది కాదు. ఇంట్లో కూడా మనం ఉన్నప్పుడు రాత్రిపూట కిటికీ తలుపులు అన్నీ మూసివేసి ఉంచాలి. తర్వాత కర్టెన్లు ఉంటే కర్టెన్లు కూడా పూర్తిగా వినియోగించటం అనేది చాలా మంచిది. ఈ విధంగా చలి నుంచి రక్షణ పొందాలి. పట్టణాలలో ఎవరికైతే రూమ్ హీటర్లు ఉంటాయో ఆ రూమ్ హీటర్లను ఉపయోగించి కొంతవరకు ముఖ్యంగా వృద్ధులు, చంటి పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నవారు రూమ్ హీటర్ల ద్వారా తగు రక్షణ పొందొచ్చు. శీతాకాలంలో చర్మము పొడిగే అవుతుంది. పొడిగే ఒంటి మీద విపరీతమైన దురదలు వస్తాయి. అటువంటి దానికి కొబ్బరి నూనె వాడితే చాలా శ్రేష్టం. కొబ్బరి నూనె కూడా గానుగ నుంచి తయారు చేసిన గానుగ కొబ్బరి నూనె వాడితే చాలా బాగా పనిచేస్తుంది. మార్కెట్లో లభించేది కాకుండా మీకు ఎక్కడైనా ఎద్దు గానుగ నుంచి కొబ్బరి నూనె లభించినా, లేదు ఎద్దు ఎద్దు బదులుగా కరెంటుతో కోల్డ్ ప్రెస్ గానుగని ఉంటుంది, ఆ నూనె చాలా శ్రేష్టం. కొబ్బరి నూనెకి ప్రత్యామ్నాయంగా వెన్న, వెన్నపూసని చర్మంపై పూస్తే ఈ చర్మం పొడిగా అవ్వదు, చర్మము పగలదు, చర్మంపై దురదలు రావు. శీతాకాలంలో పెదాలు పగలటం అనేది సర్వసాధారణం. దానికి నెయ్యి శీతాకాలంలో పేరుకుపోతుంది, గడ్డగట్టుతుంది. ఆ గడ్డగట్టిన నెయ్యిని పై పెదము కింది పెదానికి పూయటం ద్వారా పగుళ్లను నివారించటానికి, వాటిని తగ్గించటానికి సహాయపడుతుంది. మరి శీతాకాలంలో ఏమి సబ్బు వాడాలంటే, శీతాకాలంలో మీరు వాడే సబ్బులో గ్లిజరిన్ అనేది ఉండాలి. ఒక ఉదాహరణ ఇస్తాను. గ్లిజరిన్ ఉండే సబ్బు పియర్స్, పిఈఏఆర్ఎస్, పియర్స్ అనే సబ్బులో గ్లిజరిన్ ఉంటుంది. కనుక శీతాకాలంలో పియర్స్ సబ్బు వాడటం ఎంతో మేలు చేస్తుంది. ధూమపానము, సిగరెట్టు, బీడీ, చుట్టా, గుట్కా, పాన్, పరాగ్, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి అలవాటు ఉన్నవారు అలవాటును మానుకోవాలి. ఈ అలవాటు మానుకోవాలంటే ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాములు, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్. ఇది సన్ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. ఈ ట్యాబ్లెట్ని ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వరుసగా మూడు నెలలు వాడటము ద్వారా ఈ అలవాటుకి పూర్తిగా దూరంగా ఉండే అవకాశం ఉంది. ఈ బూప్రాన్ ఎక్సెల్ అనే ట్యాబ్లెట్లు వాడిన వారు అనేక లక్షల మంది ఈ ధూమపానం అనే వ్యసనాన్ని పూర్తిగా దూరం కావటం అనేది విశేషంగా భావించండి. మద్యపానం, శీతాకాలం కదా మద్యము సేవిస్తే ఒంట్లో వేడి పెరుగుతుందనేది కేవలం అపోహ మాత్రమే. మద్యం వల్ల కాలేయము, క్లోమగ్రంథి పాడైపోతాయి. కనుక మద్యము కాదు మీరు తాగవలసింది. ఉదయం ఒక కప్పు జింజర్ లెమన్ టీ, సాయంత్రం ఒక కప్పు జింజర్ లెమన్ టీ. దీన్ని టీ డికాషన్ని పొడితో, టీ పొడితో తయారు చేసిన డికాషన్ కానీ, లేదు వేడి నీళ్ళల్లో టీ బ్యాగ్ వేసుకుని కానీ, దాంట్లో అల్లం, దంచిన అల్లం మెత్తగా చేసి వేయాలి. మార్కెట్లో లభించే అల్లం పేస్ట్ మాత్రం వాడద్దు. దాంట్లో నిమ్మరసం పిండి, కొద్దిగా తేనె వేసి, యాలుక పొడి, లభ్యమైతే తులసి కానీ పుదీనా ఆకులు, యాలుక పొడి రుచిని కలిగిస్తుంది. ఈ విధంగా జింజర్ లెమన్ టీ వాడటం శీతాకాలంలో చక్కటి వెచ్చదనాన్ని ఇవ్వటమే కాకుండా రోగ నిరోధక శక్తిని కూడా పెంచే గుణం ఉంటుంది. ధూమపానము, మద్యపానానికి తప్పనిసరిగా దూరంగా ఉండవలసిన అవసరమున్నది. ఈ మ ధూమపానము విడనాడటానికి ఈ ట్యాబ్లెట్ల గురించి మీకు ఏదైనా సమాచారం కావాలంటే నా ఫోన్ నంబరు, వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను. Dr CL Venkat Rao. నా phone number, WhatsApp number nine eight four eight zero double five eight zero six. Doctor C L Venkat Rao. నా యొక్క సెల్ ఫోను, వాట్సాప్ నంబరు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఈ నంబరుకు ఫోన్ చేస్తే ఈ ధూమపానం విడనాడటానికి ఉపయోగించే ట్యాబ్లెట్ గురించి మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ ట్యాబ్లెట్ వల్ల ఎటువంటి దుష్పరిణామాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది సురక్షితమైన మందు. మీరు ఇప్పటికే వాడుతున్న బీపీ మందులు, షుగర్ మందులు, అన్ని మందులతో పాటు వాడుకోవచ్చు. ఇది వాడేటప్పుడు ప్రత్యేకంగా ఆహార నియమాలు, పథ్యము లాంటిది ఏమీ ఉండదు. కనుక మద్యముకి స్వస్తి పలికి రెండు కప్పుల జింజర్ లెమన్ టీ తాగటం అనేది మీకెంతో అమూల్యమైన ఆరోగ్యాన్ని పెంచటానికి, రోగ నిరోధక శక్తిని పెంచటానికి ఉపయోగపడుతుంది. ఇక ఈ సీజన్లో మన ఇంట్లో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ లాంటిది కాఫ్ అండ్ కోల్డ్ కిట్ ఇంట్లో పెట్టుకుని ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా వాడటానికి హైదరాబాద్ నగరంలో ఉండే లీ ఫార్మా అనే కంపెనీ, ఆ లీ ఫార్మా కంపెనీ వారు నాలుగు రకాల మందులను దగ్గు, పడిశము, కాఫ్ అండ్ కోల్డ్కి తగ్గటానికి మార్కెట్లోకి అందుబాటులోకి తెచ్చారు. ఇవి మీకు ఒకవేళ మందుల షాపులో లభించకపోతే నేను ఒక ఫోన్ నంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నంబర్కి చేస్తే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటి వద్దకు చేరుస్తారు. ఈ కాఫ్ అండ్ కోల్డ్ కిట్ లభించే phone number nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు నంబర్కు ఫోన్ చేసి నాకు దగ్గు పడిశము kit, cough and cold kit కావాలని చెప్పండి. ఈ కిట్టు ఖరీదు మొత్తం మూడు వందల ముప్పై రూపాయలు ఉంటుంది. ఇది ఇంట్లో ఉంటే ఎవరికి వచ్చినా, ఒకవేళ మీకు కాకపోయినా ఇంటి పక్క వాళ్ళకి పనికొస్తుంది. ప్రతి ఆఫీసులో కూడా ఈ కాఫ్ అండ్ కోల్డ్ కిట్ ఉండటం మంచిది. అలాగే స్కూళ్ళలో కూడా, విద్యా సంస్థల్లో కూడా ఉండటం ఎంతో మేలు చేస్తుంది. మనం గాయాలైనప్పుడు ఏ విధంగా ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టుకుంటామో దీన్ని కూడా కాఫ్ అండ్ కోల్డ్ కిట్ మన దగ్గర అందుబాటులో ఉండటం ఎంతో మేలు చేస్తుంది. దీంట్లో ఉండే నాలుగు రకాల మందులు. మొట్టమొదటిది దీని పేరు రోల్ ఆన్ కోల్డ్.
దీంట్లో కూడా అన్ని సహజ సిద్ధము ప్రకృతి నుంచి వచ్చిన ద్రవాలు ఉంటాయి, మొక్కల నుంచి తయారు చేసిందే, దీంట్లో ఏ రసాయనాలు ఉండవు. దీన్ని మనం ఒక కర్చీఫ్లో కానీ, కర్చీఫ్ మీద కానీ, లేదు ఓ టిష్యూ పేపర్ మీద కానీ రాసి ఇట్లా రుద్ది వాసన పీలిస్తే నిమిషాల్లో మొత్తం ముక్కు దిబ్బడా, ముక్కు బ్లాకు పూర్తిగా పోతుంది. దీన్ని తలనొప్పి ఉంటే ఇక్కడ రాసుకోవటం, తల ముందు భాగాన, లేదు కండరాలు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాసుకోవటం. ఇది నొప్పిని తగ్గిస్తుంది. ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాక్ను నిమిషాల్లో నమ్మలేని నిజం తగ్గిస్తుంది. దీంట్లో ఏ రకమైన రసాయనాలు ఉండవు. దీని ఖరీదు కేవలం డెబ్బై రూపాయలు. రెండోది, దీని పేరు స్టీమ్ మంత్ర. ఈ స్టీమ్ మంత్ర అంటే వేడి నీళ్ళల్లో దీని లోపల ద్రవం ఉంటుంది. ఇది కూడా మొక్కల నుంచి తయారు చేసిన ద్రవమే. దీంట్లో కూడా ఏ రసాయనాలు ఉండవు. వృక్ష సంపద నుంచి తయారు చేసిన ద్రవం. ఉదయం ఒక్కసారి రెండు చుక్కలు, మధ్యాహ్నం రెండు చుక్కలు, రాత్రి రెండు చుక్కలు వేడి నీళ్ళల్లో ఇది వేసి ఆవిరి పట్టటము ద్వారా శ్వాసనాళాల్లో ఉండే శ్లేషము, కఫము అది బయటకు వచ్చేస్తుంది. ఎంతో ఉపశమనాన్ని పొందొచ్చు. ఇక మూడోది, మనకు మార్కెట్లో రకరకాల దగ్గుమందులు ఉన్నాయి. ఆ దగ్గుమందులన్నిటిలో కూడా అనేక రకమైన రసాయనాలు వాడతారు. రసాయనాలు లేని మొక్కల నుంచి తయారు చేసిన హెర్బల్ దగ్గుమందు. దీన్ని ఉదయం ఒక స్పూను, మధ్యాహ్నం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను వాడితే పొడి దగ్గు అయినా దగ్గుతో పాటు కఫం వస్తున్నా దీన్ని వాడితే చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఇక నాలుగోది, ఇది సాంప్రదాయ రసాయనాలతో తయారు చేసిన మందే. దీంట్లో లీవోసెట్రిజిన్, మాంటెలూకాస్ట్ ఉంటాయి. ఈ ట్యాబ్లెట్ తుమ్ములు ఎక్కువగా ఉన్నప్పుడు, తుమ్ములకి ముక్కు బాగా కారుతున్నప్పుడు దీని పేరు ఎల్సిజిఎం. ఇది వాడితే చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఇది రాత్రిపూట వేసుకుంటే మీకు కొద్దిగా మగతగా ఉండి నిద్ర కూడా బాగా పడుతుంది. ఉబ్బసం ఉన్న వాళ్ళకి, ఇసినోఫీలియా ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ నాలుగు మందులు కలిపి మూడు వందల ముప్పై రూపాయలకే మనకు లభిస్తుంది. కనుక ప్రతి ఇంట్లో కూడా కాఫ్ అండ్ కోల్డ్ కిట్ మనం ఉంచుకుని ఈ మందులన్నీ కూడా మనకు ఒక సంవత్సరం పాటు ఉపయోగించవచ్చు. ఒకరు వాడిన దాన్ని ఇతరులు కూడా వాడచ్చు. అందువల్ల ఈ అద్భుతమైన ఫలితాలు ఇచ్చే మొక్కల నుంచి తయారు చేసే cough and cold kit first aid కిట్లా మన ఇంట్లోనూ, మన పరిశ్రమలోను, వ్యాపార సంస్థలోను, స్కూళ్ళు, విద్యా సంస్థల్లో పెట్టుకోవటం అనేది శ్రేయస్కరము. అలాగే మన ఉద్యోగస్తులు కానీ సహచరులకి ఎవరికైనా దగ్గు, పడిశము, ఒళ్ళు నొప్పులు, జ్వరం ఉన్నప్పుడు వాళ్ళు ఆ రోజు సెలవు పెట్టకుండా ఈ కాఫ్ అండ్ కోల్డ్ కిట్ వినియోగించటము ద్వారా మనము మన విధి నిర్వహణ చేయటానికి ఎటువంటి ఆటంకము ఉండదు. అందువల్ల చలికాలానికి చలికి తోడు వర్షం తోడైంది. మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. పిల్లల్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో వర్షంలోకి వెళ్లకుండా, వర్షంలో ఆడకుండా తల్లిదండ్రులు కాపాడవలసిన బాధ్యత ఉంది. అలాగే మంచులో కొంతమంది రోడ్ల మీద, రహదారుల మీద, రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు, జిల్లా రహదారులపై వాకింగ్ నడక నడుస్తుంటారు. వేసవి కాలంలో పర్వాలేదు, కానీ ఈ పొగమంచు ఉన్న సమయంలో మీరు ప్రధాన రహదారులపై నడుస్తున్నప్పుడు ద్విచక్ర వాహనాల వారికి, కార్లు, లారీలు, బస్సుల వారికి మీరు నడుస్తున్నట్లుగా కనపడరు గనుక దయచేసి మీకు దండం పెట్టి చెబుతున్నా, మీకోసం అనేక మంది కుటుంబ సభ్యులు ఎదురు చూస్తారు. వాకింగ్ నడవండి, కానీ రహదారులు, ప్రధాన రహదారులపై నడక శీతాకాలంలో పొగమంచున్నప్పుడు మానండి. మీ మీ గ్రామంలో, మీ మీ పట్టణంలో మీకు అనేకమైన ఆట స్థలాలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. ఆ స్కూళ్ళలో, కాలేజీల్లో వాళ్ళ యొక్క అనుమతి తీసుకుని ఆట స్థలాలు, ప్లే గ్రౌండ్స్లో వాకింగ్ నడక సాగించండి. ప్రధాన రహదారుల మీద నడిచి ప్రమాదాల బారిన పడకుండా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.